పందులు అమ్ముకున్న వినుకొండ కమిషనర్ గవర్నర్కు ఫిర్యాదు చేసిన పందుల పెంపకందారులు. విచారణ చేపట్టిన డిప్యూటీ కలెక్టర్.
స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా పులిచింతల ప్రాజెక్ట్ నుంచి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వినుకొండ చెక్కవాగుకు సంబంధించిన ఒక ఫిర్యాదును విచారించుటకు తహసీల్దార్ కార్యాలయానికి రావడం జరిగింది. చెక్కవాగుకు సంబంధించిన దార్ల కోటేశ్వరరావు గవర్నర్ గారికి ఫిర్యాదు చేయటం జరిగింది పందుల పెంపకం విషయంలో మున్సిపల్ కమిషనర్ గారి మీద. దాని నిమిత్తం ఎంక్వైరీ ఆఫీసర్గా నన్ను ఇక్కడికి నియమించారు. దానిలో భాగంగా ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో ఫిర్యాదుదారునికి 17/4న నోటీసు ఇచ్చాము. అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఇచ్చాము. ఈరోజు విచారణలో భాగంగా ఇరువురిని స్టేట్మెంట్ రికార్డ్ చేశాము. ఫీల్డ్ ఎంక్వైరీ ఇంకా జరుగుతుంది. దాని మీద సమగ్ర నివేదికని కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది.
ఏమని ఫిర్యాదు చేశారు?
అంటే పందుల పెంపకం విషయంలో అవి చట్టవిరుద్ధంగా మున్సిపల్ ఏరియాలో ప్రజారోగ్యంను కొంత ఇబ్బంది జరుగుతుందన్న విషయం మీద మున్సిపల్ కమిషనర్ గారు తమ మున్సిపల్ యాక్ట్ 236, 38 ప్రకారము వారికి నోటీసులు ఇవ్వటం జరిగింది. వారితో మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. కానీ వాళ్ళు అంటే ఆ విషయాన్ని అంతగా వాళ్ళు అదే జీవనాధారంగా బతుకుతున్నారు కాబట్టి వారికి దాని మీద కొంత అశ్రద్ధ జరగటం జరిగింది. దానివల్ల వీరు యాక్ట్ ప్రకారము కొన్ని చర్యలు అయితే తీసుకున్నారు. దానివల్ల ఫిర్యాదుదారు నష్టపోయానని చెప్పి నాకు ఈ యొక్క నష్టపరిహారం ఇప్పించమని, తర్వాత వారికి శాశ్వతంగా ఏదన్నా షెల్టర్స్, పందుల పెంపకానికి సంబంధించి షెల్టర్స్ గవర్నమెంట్ వారు ఇప్పించి న్యాయం చేయమని చెప్పి కోరి ఉన్నారు.